హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి tailoring LKD Padma vlogs అనమాట. ఇది వచ్చేసి మాది కొత్త ఛానల్ అండి. ప్లీజ్ అందరు సపోర్ట్ చేస్తారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడైతే అంటే నాది పాత ఛానల్ ఒకటి ఉండింది. అందులో నేను cutting video and stitching video పెట్టినప్పుడైతే నాకు కామెంట్స్ వచ్చినాయి అనమాట. అంటే నాకు అంటే భుజాలు జారకుండా దాని టిప్స్ ఏంటిది అనేది కొంతమంది నాకు కామెంట్స్ అనేది పెట్టారనమాట. అయితే ఆ ఛానల్ పోయింది కాబట్టి నేను ఇంకా దానికి సంబంధించింది వీడియో అయితే పెట్టలేదన్నమాట. ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టయితే కొంచెం ఇక్కడ ఒక రెండు చోట్ల అయితే టిప్స్ అనేది ఒక 2 టిప్స్ అయితే చూపిస్తాను. 2 టిప్స్ ఉంటాయండి, ఓకేనా. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఇంకా మీకు ముందు అర్థమవుతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అయితే ఫస్ట్ ఇలా జాయిన్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ అయినా సరే బ్యాక్ పార్ట్ అయినా సరే మనం main part and lining cloth రెండింటిని మనం ఫస్ట్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే స్లోగా మొత్తం కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాతనే మీకు అర్థమవుతుంది అనమాట. చాలా బాగా అర్థమవుతుందండి. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ మనం కటింగ్ చేసేటప్పుడే చేసుకోవాలి. మనం ఆల్రెడీ లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకున్నాం కదా, కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేసుకునేటప్పుడే చేసుకోవాలి. కాకపోతే మీకు క్లియర్గా అర్థమవ్వడం కోసం నేనైతే కట్ చేయకుండా ముందుగా అంటే మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కట్ చేయకుండా ఇప్పుడైతే చూపిస్తున్నాను. మీకు అర్థం అవ్వాలనేసి నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను, చూసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ముందుగా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేసుకొని ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకుంటున్నాను, ఓకేనా. అంటే ఆల్రెడీ కటింగ్ వచ్చి బాగా పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళైతే ఇలాంటి టిప్స్ చెప్పరండి. అంటే మనకు ఆల్రెడీ అది కటింగ్లో అలా చేసుకుంటూ పోవడమే అనమాట. ఇది టిప్ లాగా కాకుండా వాళ్ళు ఇది మనం అంటే మనం డైలీ రొటీన్ లాగా అనుకొని కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట, ఓకేనా. నేనైతే మీకు అర్థమవడం కోసం అయితే 2 టిప్స్ చెప్తున్నాను. మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలండి. చూసుకొని ఒకటికి 4 సార్లు చూసుకొని గుర్తుపెట్టుకోవాలి. 2 పార్ట్స్ని ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నా. ఫ్రంట్ పార్ట్ 2 పార్ట్స్ని మనం ఆల్రెడీ లైనింగ్ క్లాత్ మెయిన్ cloth రెండింటిని కటింగ్ చేసుకున్న తర్వాత అంటే మనం రెండింటిని జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సెకండ్ పార్ట్ కూడా నేనైతే జాయిన్ చేసుకుంటున్నాను, ఓకేనా. మీకు ముందు అర్థమవుతుందండి. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది అనమాట. మీరు స్కిప్ చేసుకుంటూ వీడియో చూస్తూ ఉన్నారంటే అది స్కిప్ చేసేటప్పుడు వెళ్ళిపోతుంది అనమాట ఆ టిప్, నేను చెప్పిన టిప్ అనేది, ఓకేనా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న వీడియోనండి, స్మాల్ వీడియో అనమాట, ఓకే. ఇంకా నాకు తెలిసి అయితే ఈ టిప్ని ఇంకా ఎవరంటే ఎవరు చెప్పలేదు అనుకుంటాను. ఎక్కడ కానీ యూట్యూబ్లలో లేదని అనుకుంటా నేనైతే. చూసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇది కూడా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకుందాము ముందుగా, ఓకేనండి. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనమాట, ఓకేనా. వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా.
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా రెండు అయితే అయిపోయిందనమాట. మనకు main cloth lining cloth join చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే మనం కట్ చేసుకునేటప్పుడు ఎలా అయితే ఉందో క్లాత్ అదే విధంగా పెట్టుకోవాలన్నమాట. అంటే కింది వైపున పై వైపున మనం ఎటువైపు తిప్పినా కానీ లైనింగ్ క్లాత్ పైన సైడ్ కనిపించేటట్టు పెట్టుకోవాలన్నమాట రెండు పార్ట్స్ని. అంటే ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్లు ఉంటాయి కదా, ఇక్కడైతే నేను ఆది బ్లౌజ్ అండి, ఇది భుజం దగ్గర అనమాట, చూసుకోండి. ఓకేనా, మీకు అర్థం అవ్వడం కోసం చూపించాను నేనైతే. ఇక్కడ భుజాలు జారుతుంది అని అనుకున్న వాళ్ళకు ఇది ఫస్ట్ టిప్ అనమాట, చూసుకోవాలి ఫస్ట్. నేను చూపించాను కదా ఇందాక భుజాలు అక్కడ అనమాట. ఈ పార్ట్ అనేది మనం రెండింటిని సమానంగా ముందుగానే 1కి 4 సార్లు చూసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాతనే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా చూసుకోండి. ఇంత క్లియర్గా అయితే ఎవ్వరు చెప్పరు అనుకుంటా నేనైతే. చూడొచ్చు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా తీసుకోండి మీరు. నేనైతే నాకు అర్థమైద్ది కాబట్టి నేను డైరెక్ట్ గీసేసాను. ఇలా అయితే క్రాస్గా గీసుకోవాలండి మనం భుజాలు జాయిన్ చేసుకునే దగ్గర అనమాట ఇది. ఇంకా ఇది ఎలా అయితే మనం మార్క్ ఇచ్చుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. చూసుకోండి. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. పైన భుజం దగ్గరండి మనం జాయిన్ చేసుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అక్కడ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అంతా క్రాస్గా తీసుకొని క్రాస్గా స్ట్రైట్గా గీసుకుంటూ ఇది వచ్చేసి ఇక్కడ చూసుకోండి ఇంకొకటి, ఇది సెకండ్ టిప్ అనమాట. ఇది హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా అక్కడ అనమాట. ఇక్కడ కూడా ఒక పావించ్ అంతా నెక్కు దగ్గర మాత్రమే, కింది వరకు వెళ్ళొద్దండి, నేను ముందుగానే చెప్పేస్తున్నా. మళ్ళీ మీరు కట్ చేసిన తర్వాత అలా ఎలా అనేసి అయితే అనుకోవద్దనమాట. ఓకేనా, మీకు అర్థమవ్వడం కోసం ఇంత క్లియర్గా చూపించాను నేను. ఒకటి భుజం దగ్గర హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకొని క్రాస్గా లైన్ గీసేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి, బ్యాక్ పార్ట్ అంతేనమాట. ఇంకా బ్యాక్ పార్ట్కి నేను ఓన్లీ పైన భుజం దగ్గర మాత్రమే కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్కి అయితే హుక్ పట్టి ఇంకొకటి కాజా పట్టి ఉంటుంది, అక్కడ ఒక పావించు, అంతకంటే ఎక్కువ అయితే తీసుకోవద్దండి. ఓకేనా, ఇది చూసుకోండి, ఇగో ఇక్కడేనమాట. ఓకే, అర్థమైందని అనుకుంటున్నాను. చూసుకోండి, ఇగో మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా ఇదన్నమాట. ఫస్ట్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడైతే పావించు మాత్రమే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవద్దు. అలా కట్ చేసాము అని అంటే మనం ఆల్రెడీ మెజర్మెంట్ కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేసేటప్పుడు వాళ్ళు డైరెక్ట్ కట్ చేసుకుంటారు కాబట్టి మనకు నేర్చుకునేటోళ్ళకు అర్థం కాదనమాట. అందుకని మీకు అర్థం అవ్వడం కోసం నేనైతే చాలా వరకు ఆలోచించి తర్వాతకే ఈ వీడియో అయితే పెడుతున్నాను. మీకు చూసిన ప్రతి ఒక్కరికైతే అర్థమైందనే అనుకుంటున్నాను, అర్థం అవుతుందని అనుకుంటున్నాను అనమాట. ఓకేనా, ఇంకా నెక్స్ట్ డాట్స్ అన్నీ కూడాను స్టిచ్ చేసుకొని జాయిన్ చేసుకోవడం అంతే. ఓకేనా, మీకు అందరికీ అంటే మనకు భుజాలు ఎందుకు జారుతుంది, జారినప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటిదని అయితే మీకు చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా, ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye bye.